విశాఖ ముడసర్లోవలో విశాఖ టీవీ టెక్నీషియన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా పిక్నిక్ను నిర్వహించారు. ఈ పిక్నిక్కు ప్రెసిడెంట్ రహీం నేతృత్వంలో చాలా చక్కగా నిర్వహించారు.
పెద్దలు కూడా వెళ్ళిపోతే ఎలాగా మీరు? అనే వెళ్ళి డేవిడ్ రాజు తీసుకురా. వెళ్ళు అక్కడ, అది కార్యక్రమం సక్సెస్ అవ్వాలి కదా. దయచేసి సహకరించండి. 40,000 అబౌవ్ ఇచ్చి వచ్చారంటే మనం ఎంత చక్కగా, ఎంత ప్లెజెంట్ గా, ఎంత క్రమశిక్షణ.
ఎన్ని నష్టం నిలబెట్టి బలవంతంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాం. గారు కూర్చోండి, దిలీప్ గారు కూర్చోండి, ప్రశాంత్ గారు కూర్చోండి. చక్కగా చాలా ఆనందం అండి ఈ విషయం. వాళ్ళకి కూడా మనం అవకాశం ఉంటే ఎత్తుకోగలరు. ఎస్విఎస్ గారు తోడ్పాటుగా ఉన్నారు. బిఎస్ఆర్ గారు వస్తే
ఇక్కడ చెప్పినవన్నీ కొంచెం జాగ్రత్తగా విని అదే ఫాలో అవ్వండి. Thank you.
నమస్కారాలండి. ఇంతటి ఘనంగా ఈ ఏర్పాటు చేసిన కమిటీ సభ్యులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
మీటింగ్కి ప్రతి ఒక్కరూ వచ్చినందుకు నా హృదయపూర్వకంగా వందనాలు. ఒక విషయం ఏంటంటే, ఈరోజు ఈ కార్యక్రమం జరుపుకుంటున్నామంటే
హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు పిక్నిక్ జరగడానికి కారణం కూడా
ఈ ఆత్మీయ కలయికకు ఇచ్చేసినటువంటి టెక్నీషియన్ మిత్రులు, మన విశాఖ టీవీ టెక్నీషియన్ వెల్ఫేర్ చక్కటి గిఫ్ట్ల రూపంలో, 3 గిఫ్ట్ల రూపంలో ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్లు గిఫ్ట్లు ఇవ్వబడతాయి. సో మనం అడిగినా సరే స్పాన్సర్ చేస్తూనే ఉన్నారు. కానీ తర్వాత ఆలీ గారు కానీ, పెద్దలు ఉన్నారు కాబట్టి అనకాపల్లి నుంచి ఆలీ గారు కానీ, మాధవ్ గారు కానీ, వీళ్ళందరూ కూడా యూనియన్ స్థాపించడానికి మేము ఉన్నామంటే రహీం గారు, ఆయన సారథ్యంలోనే ఈ కార్యక్రమం అంతా కూడా, ఈ ఏర్పాట్లన్నీ కూడా ఆయన ఇనిషియేట్ తీసుకొని రాత్రింబగళ్ళు దాదాపుగా నాకు తెలిసినంత వరకు 40 డేస్ నుంచి కృషి చేస్తున్నారు ఈ కార్యక్రమం చేయడానికి. నెక్స్ట్ ఆయన మాట్లాడుతున్నారు, మీకు అందరికీ సుపరిచితులే. రండి, జలాలుద్దీన్ గారు, యూనియన్ ట్రెజరర్ గారు, అలాగే కొత్త ట్రెజరర్ గారు. నెక్స్ట్ అలాగే యంగ్ బాయ్
అసోసియేషన్ మాదండి. ఇది ఏర్పాటు చేసి 2021లోని మూడో నెలలో ఏర్పాటు చేశాము. ఇప్పటికి మళ్ళీ ఒక వార్షికోత్సవం అనేది మళ్ళీ చేసుకుంటున్నాము. 2025కి ఇప్పుడు 5 సంవత్సరాలు అవుతుంది. మాకు యూనియన్లో ఇప్పుడు మా విశాఖ జిల్లాలో 200 మంది మినిమమ్ యూనియన్లో జాయిన్ అయ్యారు. ఇంకా రాను రాను ఇంకా 500 మెంబర్స్ కూడా ఇంకా ఉన్నారు. చాలామంది ఆర్థిక పరిస్థితులు చాలామంది వెనకబడి ఉన్నారు. ఇప్పుడున్న ఎలక్ట్రానిక్స్లో రాను రాను ఇంకా మాకు స్పేర్ పార్ట్స్లు కానీ లేకపోతే టీవీలు సేల్స్ కూడా దిగజారిపోయే రేట్లు కూడా ఉండడం వల్ల మాకు చాలా ఆర్థిక పరిస్థితి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఫైనాన్షియల్ ఉండడం వల్ల మాకు గవర్నమెంట్ నుంచి మాకు ఏదో ఉపాధి జరగాలని సభ్యులకి అందరికీ న్యాయం జరగాలని ఈరోజు యూనియన్లు ఏర్పాటు చేసుకుని సంఘాలు ఏర్పాటు చేసుకున్న వల్ల మాకు ప్రయోజనం జరగాలని ప్రభుత్వం దృష్టికి ఇది వెళ్ళాలని మేము మనతో కోరుకుంటున్నాము.
టీవీ వెల్ఫేర్ అసోసియేషన్ యూనియన్ తాలూకా రహీం, నేను యూనియన్ ప్రెసిడెంట్గా ఉన్నాను సార్. అయితే చాలా సమస్యలు ఉన్నాయి. మేము ఆల్రెడీ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. మాకు ఏమైనా జనరల్ బాడీ మీటింగు 1 మంత్కి ఒకసారి, 2 మంత్స్కి ఒకసారి మేము పెట్టుకోవడం జరుగుతుంటుంది. మా సభ్యులందరినీ కూడా కలిసి వాళ్ళ కష్ట సుఖాలు మేము తెలుసుకొని వాళ్ళకి ఇంకేం కావాలి, వసతులు కావాలి. చాలా పూర్ పరిస్థితులు ఉన్నారు, దీన పరిస్థితిలో ఉన్నారు. అందులో ఇప్పుడు అంతా ఆన్లైన్ మార్కెట్ వచ్చేసింది. అయినప్పటికీ కూడా ఇంకా చాలా ఒడిదుడుకులు మేము ఫేస్ చేస్తున్నాం. మేము ఆ షెల్టర్ కూడా లేకుండా మేము ఏదైనా మీటింగ్, జనరల్ బాడీ మీటింగ్ పెట్టుకుంటున్నాం. అది చెట్ల కింద, పుట్ల కింద, పార్కులంట పెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అదే విషయం ఇదివరకున్న ప్రభుత్వం దృష్టిలోకి తీసుకెళ్ళడం జరిగింది. స్పందనలో పెట్టడం జరిగింది. కలెక్టర్ గారి దగ్గర స్పందనలో కూడా తెలియపరచడం జరిగింది. కాబట్టి మేము మా సార్, మేము ఏదైనా సరే ఇలాంటి పిక్నిక్లు కానీ సర్వసభ సమావేశాలు కానీ పెట్టుకోవడానికి ఎక్కడ మాకు స్థానం లేదండి. నెలకు ఒకసారి ఎక్కడ పడితే ఎక్కడ పెట్టుకుంటున్నాం మాకు తెలియదు. వర్షాకాలం ఇబ్బంది, ఎండాకాలం ఇబ్బంది. కాబట్టి దయచేసి ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి మమ్మల్ని ఒక టెక్నికల్ పీపుల్ లాగా, ఒక మెకానిక్ లాగా గుర్తించి అన్ని వృత్తుల్లో ఉన్నాయండి. ఏసీ మెకానికల్కి ఉన్నారు, అందరికీ ఉన్నారు. కానీ మా టీవీ మెకానిక్ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికి కూడా చాలా ఇబ్బంది పరిస్థితిలో ఉన్నాం. కాబట్టి మాకు తక్షణం మాకు ప్లేస్ అయినా పర్వాలేదు, చిన్న 2-3 సెంట్లు ప్లేస్ అయినా పర్వాలేదు, మాకు షెల్టర్ అయినా పర్వాలేదు. గవర్నమెంట్ తాలూకా చాలా బిల్డింగ్లు ఉన్నాయండి, వేస్ట్గా ఉన్న బిల్డింగ్లు ఉన్నాయి. అలాంటివైనా సరే మాకు కల్పించవలసిందిగా, తాత్కాలికంగా బిల్డింగ్ అయినా సరే పర్లేదు, పర్మనెంట్గా అయినా సరే మాకు ఏర్పాటు చేయాలని ఆ గవర్నమెంట్కి మేము దృష్టికి తీసుకెళ్ళాలని చెప్తున్నాం.
సభ్యుల కోసం వీడియో చూపించారు.
వర్ధిల్లాలి TV technician union, TV technician union, Visakha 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 TV.
అలాగే డేవిడ్ రాజు గారు కూడా రండి ప్లీజ్.
ఎంతో సహాయ సహకారం అందించారు వాళ్ళు. వాళ్ళని మనం మరవలేని విషయం, మనం వాళ్ళని గౌరవించుకున్న ప్రతి సభ్యులందరూ కూడా క్లాప్స్ కొట్టాల్సిన కోరుకుంటున్నాను.
క్లాస్ కొట్టాలి.
అందరూ సార్ డేవిడ్ రాజు గారు మన.
అలాగే మన యొక్క గౌరవ అధ్యక్షుడు పెందుర్తి.
తీవ్రంగా ఆహ్వానించాలని మరీ మరీ కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. అందరూ క్లాప్స్ కొట్టాలి ఫ్రెండ్స్.